దేశం మొత్తం ఇప్పుడు Janasena party వైపు చూస్తున్న విషయం తెలిసిందే. దానికి కారణం Pawan kalyan. Pawan kalyan తన అభ్యర్థులను ఇరవై ఒకటి చోట్ల నిల్చోబెట్టి ఇరవై ఒకటి సీట్లను గెలుచుకున్నాడు. అలాగే రెండు చోట్ల ఎంపీ సీట్లను కూడా సాధించాడు. అందుకే ఇప్పుడు దేశం మొత్తం Janasena party వైపు చూస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు దేశం మొత్తం మరొక పార్టీ వైపు చూస్తుంది. అదే Bihar లో ఉన్న లోక్ జనశక్తి పార్టీ. ఈ పార్టీ విషయానికొస్తే రెండు వేల ఇరవైలో దివంగత రామ్ విలాస్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీని అధ్యక్షుడిగా స్థాపించారు. పాస్వాన్తో పాటు అతని సోదరుడు రామ్చంద్ర పాస్వాన్, కెప్టెన్ జై నారాయణ ప్రసాద్ నిషాద్ మరియు రమేష్ కూడా పార్టీలో చేరారు. ఇక ఎల్జేపీ భారత జాతీయ కాంగ్రెస్ మరియు రాష్ట్రీయ జనతాదళ్తో పొత్తులో ఎన్నికల్లో పోటీ చేసి అప్పట్లోనే నాలుగు లోక్సభ స్థానాలు గెలుచుకుంది. ఇక రామ్ విలాస్ పాస్వాన్ రసాయనాలు మరియు ఎరువులు అలాగే ఉక్కు మంత్రిత్వ శాఖలో కేంద్ర హోంమంత్రిగా కూడా పనిచేశారు. ఇక రెండు వేల ఐదు ఫిబ్రవరిలో జరిగిన Bihar అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఆర్జేడీకి వ్యతిరేకంగా పోటీ చేసి ఏకంగా ఇరవై తొమ్మిది అసెంబ్లీ స్థానాలను కూడా గెలుచుకుంది. అయితే ఏ కూటమి మెజారిటీ సాధించలేకపోయింది మరియు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏ కూటమికి మద్దతు ఇవ్వడానికి పార్టీ నిరాకరించింది. NDA ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కొంతమంది ఎమ్మెల్యేలు జేడీయూలకి ఫిరాయించేందుకు సిద్ధంగా ఉన్నారని పుకార్లు కూడా వచ్చాయి. ఇక రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున లోక్ జనశక్తి పార్టీ పన్నెండు సంవత్సరాల విరామం తర్వాత భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్తో తిరిగి ప్రవేశిస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు భారత సార్వత్రిక ఎన్నికల్లో Bihar నుండి ఏడు లోక్సభ స్థానాలకు పోటీ చేసింది. రామ్ విలాస్ పాస్వాన్ మరియు అతని సోదరుడు రామ్ విలాస్ పాస్వాన్ మరియు అతని కుమారుడు చిరాగ్ పాస్వాన్తో సహా ఎల్జేపీ పోటీ చేసిన ఏడు సీట్లలో ఆరు గెలుచుకుంది. రామ్ విలాస్ పాస్వాన్ తన రాజ్యసభ స్థానానికి రాజీనామా చేశారు. మే ఇరవై ఆరు రెండు వేల పద్నాలుగున అధికారంలోకి వచ్చిన NDA ప్రభుత్వంలో ఆహార మరియు పౌర సరఫరా మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఈసారి అనగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక పోరులో నిలిచిన రెండు ప్రాంతీయ పార్టీలు వంద శాతం స్ట్రైక్ రేట్తో సాధించి సత్తా చాటాయి. అవే ఏపీలో ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాల్లో అభ్యర్థులను బరిలో దింపిన Janasena అన్నిట్లోనూ గెలిచింది. అలాగే NDA కూటమి సీట్ల పంపకాల్లో Lok janshakti party కేటాయించిన ఐదు ఎంపీ స్థానాల్లో గెలిచింది. ఆ పార్టీ చీఫ్ Chirag Paswan కృషితోనే అన్ని చోట్ల గెలిచిందని అందరూ చెబుతున్నారు. దీంతో అందరి వైపు ఇప్పుడు లోక్ జనశక్తి పార్టీ వైపు చూస్తుంది. అలాగే చిరాగ్ పాస్వాన్కు కృతజ్ఞతలు అలాగే అభినందనలు తెలియజేస్తున్నారు. ఈసారి మొత్తం మీద రెండు ప్రాంతీయ పార్టీలు ఏకంగా వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించి తన సత్తా చాటాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దేశం మొత్తం Pawan kalyan పైన, Chirag Paswan పైనే పడింది.